శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారు సిద్ధంగా ఉండాల్సిన సమయం ఇది. మీ జీవితంలో ఊహించిన ట్విస్ట్ జరగబోతోంది. ఈ అక్టోబర్ పదిహేను పదహారవ తేదీలలో జరిగేది ఇదే. ఒక్కరే ఒంటరిగా చివరి వరకు చూడండి. మేషరాశి జీవితంలో అసలు ఏం జరగబోతోంది, ట్విస్ట్ ఎలా ఉండబోతోంది, ఈ అక్టోబర్ పదిహేను పదహారవ తేదీలలో జరిగేది ఏంటి అనే అంశాలన్నిటితో పాటుగా మీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి, అననుకూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి పాటించాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పరమేశ్వరుడి భక్తులైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశిలో పుట్టినటువంటి వారి గురించి మనం చూస్తే గనుక వీరు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా మేషరాశి వారు సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. మేషరాశి వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని అయినా కూడా వీరు పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా కూడా మొదలు పెడతారు, కార్య సాధన చేస్తారు. ఏ విధమైనటువంటి ఆశ అనేది లేకుండా, ఎటువంటి ధనం అనేది లాభం అనేది వీరు పొందకుండా, ఎటువంటి లబ్ధి అనేది వీరు ఆశించకుండా ఎదుటి వారికి సహాయం అనేది చేయడంలో ముందు వరుసలో నిలబడతారు మేషరాశి వారు. మేషరాశి వారు ఎటువంటి ఆలోచనలు చేస్తారో ఎవ్వరికి కూడా తెలియనివ్వరు. మేషరాశి జాతకుల గురించి చూస్తే వీరికి చాలా మంచి శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ఎన్నో శుభ ఫలితాలు అందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి అంశాలలో అనుకూల ఫలితాలు ఉంటున్నాయి. ఈ మేషరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటికి ఇక చెక్ పెట్టబోతున్నారు. అది ఎప్పటి వరకు అంటే దాదాపు పదేళ్ల పాటుగా వీరికి ఆర్థికంగా ఎంతో పురోగతి ఉండబోతోంది. మేషరాశి వారు ఇంతకు ముందు ఏదైతే లోన్స్ కానీ లేదా ఎవరి దగ్గరైనా అవసరం కోసం డబ్బులను అప్పుగా చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. మీకు ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి రుణాలను ఈ సమయంలో తీర్చబోతూ ఉన్నారు. మేషరాశి వారు మీ అప్పులను ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి డబ్బులను ఇచ్చేస్తారు. అయితే ఆర్థికపరమైన విషయాలలో అప్పులు ఎవరి దగ్గర అయితే మీరు తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగానైనా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో మేషరాశి వారికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది లభించబోతోంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే గనుక మీరు అందరి ముందు తలెత్తుకుని నిలబడతారు. వీరి శత్రువులు వీరిని చూసి భయపడతారు, ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా మంచి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఆర్థిక పరంగా మేషరాశి వారికి మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి వీరు చేరబోతూ ఉన్నారు. అటు ఉద్యోగపరంగా కానీ ఇటు వ్యాపార పరంగా కానీ ఏ రంగంలో అయినా పనులు చేస్తున్న వారికి వీరు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో మీకు ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలనైతే అందుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులను ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా ఉంటున్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారు. మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీకు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొనుగోలు చేసినట్లయితే వాటి ధరలు అనేవి పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది కనిపించక ఎన్నో రోజులుగా మీరు ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా అలా ఉంచేసి అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎటువంటి సహాయం అనేది పొందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి పెరుగుతాయి. అదేవిధంగా వంశపారపర్యంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం కారణంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ మేషరాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి అవ్వనివ్వండి, ఈ సమయంలో మీకు ఆస్తులు సంక్రమించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే కోర్టు వివాదాల్లో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం దొరకబోతోంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది ఉంటుంది. మీ పై అధికారుల నుండి, మీ తోటి ఉద్యోగుల నుండి మీకు మంచి మద్దతుతో పాటు వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా మేషరాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలే ఉంటున్నాయని చెప్పవచ్చు.
అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా మొదలు పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్ వ్యాపారాలు కూడా చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా మారుతుంది. అద్భుతమైన విజయాలు మీరు సాధించగలరు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలే పొందబోతున్నారు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడతారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపు కూడా సంపాదించుకుంటారు. ఇక కళాత్మక రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు పొందుతారు. ఇక ఎవరైతే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో చక్కటి సంబంధం కుదిరే అవకాశం ఉండబోతోంది. సంతానపరంగా కూడా ఈ సమయంలో మీరు శుభవార్తలు వినే అవకాశం ఉండబోతోంది. మేషరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందడానికి ప్రతిరోజు కూడా కాలభైరవ స్తోత్రం పఠించాలి. అదేవిధంగా మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉండాలి. ఇక ఈ మేషరాశి వారు మీ స్తోమతకు తగిన దాన ధర్మాలు చేయడం ద్వారా మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్యఫలితం కూడా విశేషంగా పొందగలుగుతారు. చూశారు కదా, మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.